మామ విన్నారుగా, దీన్నే మా దొరల భాషలో ముద్దుగా జడ్జిమెంట్ అంటారు, బోడి మీ తెలుగులో తీర్పు అంటారు. అదే ముహూర్తానికి పందిళ్లు వేయించి పిండి వంటలు చేయించి మేళ తాళాలు పెట్టించు మామ, నేను కడతాను తాళి.
రేయ్ దౌర్భాగ్యుడా, లక్ష్మి నా కన్న కూతుర్రా. దాని బతుకు విషయంలో లోకమంతా ఏకమై తీర్పిచ్చిన నేను ఒప్పుకోనురా. కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్న నా కన్న కూతురు నీలాంటి నీచుడికి ఇల్లాలు అనిపించుకోవడం కంటే భర్త పోయిన దురదృష్టవంతురాలు అనిపించుకోవడం మంచిదిరా. అందుకేరా నీలాంటి రాక్షసుడి చేతిలో దాని బతుకు నాశనం కాకుండా కాపాడుకుంటాను. నేను నరికేస్తాను రా, నరికేస్తాను.
ఏమైందండి?
అమ్మా, అయ్యగారికి పక్షవాతం వల్ల కుడికాలు కుడి చెయ్యి పడిపోయాయమ్మా. ఆ తైలాన్ని కనుక రెండు పూట్ల మర్దనా చేస్తే కొంతకాలానికి గుణం కనిపించవచ్చు. నేను వస్తానమ్మా.
అమ్మా లక్ష్మి, నాకిలా అయిందని ఆ పెళ్లికి నువ్వు తల వంచొద్దమ్మా. ఆ పాపిష్టి వాళ్ళ మాటలు, ఆ పంచాయతీ పెద్దల తీర్పు అంతా కుట్ర. వాటికి కట్టుబడి నీ బ్రతుకు అన్యాయం చేసుకోకమ్మా. నీ మనసుకు నచ్చిన మనిషినే పెళ్లి చేసుకుని సుఖపడమ్మా.
వసే లక్ష్మి, మీ నాన్న ఏదో చెప్పాడని నువ్వు బరిదెగిస్తే ఎంత ఘోరమైనా జరగచ్చు. చిన్నప్పుడు పెళ్లి కాదనందుకు కాలు చెయ్యి పడిపోయింది. నువ్వు ఇంకో పెళ్లికి సిద్ధపడితే మీ నాన్న ప్రాణాలే దక్కవు. చిన్నప్పుడు పెళ్లి కాదనందుకు కాలు చెయ్యి పడిపోయింది. నువ్వు ఇంకో పెళ్లికి సిద్ధపడితే మీ నాన్న ప్రాణాలే దక్కవు.
తల్లి దావేదా, ఈరోజు 5వ తారీఖే, 15వ తారీఖున పెట్టిన ముహూర్తానికి ఈ తాళిబొట్టు దాని మెళ్ళో నేను కడతాను, మామయ్య ప్రాణాలు కాపాడతాను.
ఏమిట్రా?
అంతవరకు ఈ తాళిబొట్టు ఇక్కడే వేలాడుతుంటుంది. రోజుకో పేజీ లెక్క నేను చుంచుతూ ఉంటాను.
ఏమిటి ఫ్రెండ్ నువ్వనేది?
ఏముంది, మీ నాన్నగారు తలుచుకుంటే నన్ను మునుసుబును చేయగలరు. ఆ పని చేశారంటే జీవితాంతం నేను మీకు రుణపడి ఉంటాను.
దానిదేముంది, రేపే తహసీల్దార్తో మాట్లాడి పాత మునసబు గారు మంచం పట్టారని చెప్పి మీకు పట్టం కడతాం. మీరు వెళ్ళండి.
సంతోషం. మామయ్య, మాజీ మునుసుబైన నువ్వు మంచాన పడ్డ కారణాన నీ కర్రా కండువా తీసుకుని నేను కొత్త మునుసుబయ్యే శుభ సందర్భాన నీకు కాలు చెయ్యి లేదు గనుక నోటితో ఆశీర్వదించు మామయ్య.
భ్రష్టుడా!
అయ్యా కొత్త మనిషి భయ్యా, పొద్దున్నే ఇలాంటి మాటలు పడే కన్నా అడిగి గాడితో తన్నించుకోవడం ఉత్తమోత్తమం.
శాస్త్రి, గ్రామ ప్రజల చేత ఈ కొత్త మునుసుబుకు జేజేలు కొట్టించు.
అయ్యా,
ఓ రంగు రంగుల పిల్లి కొత్త మునుసుబుకు పాడుశకునం.
ఆ పిల్లితో పాటే మన శని పోయింది బాబు.
అలాగా అయితే బయలుదేరు.
ఎక్కడికి రా బయలుదేరా?
ఓ ఇందాక నల్ల పిల్లి, ఇప్పుడు విధవ తల్లి. ఇలాగే బల్లి పిల్లి నల్లి దరిద్ర శకునాలు ఎదురవుతుంటే మనం ఎలాగరా బయలుదేరేది?
అయ్యా, మంచి శకునం మనకు ఎదురు కాకపోతే మనమే మంచి శకునాన్ని వెతుక్కుంటూ పోవడం ఉత్తమోత్తమం.
అలాగేనంటావా శాస్త్రి?
సరి సరి.
పద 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 పద.
ఏమిటి లక్ష్మి అంత సంబరంగా పరిగెత్తుకొస్తున్నావు? ఏమిటి సంగతి? డప్పులు చప్పుడా, పెళ్లి బాజాలా? ఓహో, దేవుడు ఊరేగింపా?
నేడే చూడండి అక్కినేని నాగేశ్వరరావు సావిత్రి నటించిన తోడి కోడళ్ళు.
ఓహో, సినిమాకి వెళ్దామంటావా? అలాగే, సాయంత్రం వెళ్దాం.
ఏవే కోడల పిల్ల, నీ గురించి గుర్రం పడితోలే రంగడు వచ్చాడు.
ఏమి చెంగు చెంగున లేడి పిల్లలా వచ్చి మెడ ఎగరేస్తూ కోడి పిల్లలా చూస్తున్నావు? రంగడి కోసమా? అసలు వాడు రాలేదే. నీ మనసులో వాడు ఉన్నాడా లేడా అని కనిపెట్టడానికి మా అమ్మని అబద్ధం చెప్పమన్నాను. నువ్వు వచ్చిన ఊపును బట్టి నీ చూపును బట్టి వాడింకా నీ మనసులో ఉన్నాడని తెలుస్తోంది. ఈ మొగుడొచ్చాడంటే ఒక్కసారైనా ఇలా ఎగురుకుంటూ వచ్చావా? రాలేదు. కానీ రంగా అనగానే చెంగున వచ్చావు. అవునా కాదా?
అవును, వచ్చాను. అతని కోసమే వచ్చాను.
ఓసిన చిన్ననాటి పెళ్ళామా, వాడి కోసం వచ్చానని ఎంత ధైర్యంగా చెబుతున్నావే?
అవును, రంగడితో ఒక విషయం చెప్పాలనే వచ్చాను. ఒకప్పుడు దేవాలయంలో ఉండే ఈ ఇల్లు ఈ మధ్య అరణ్యంలా మారిపోయిందని, ఇక్కడుండే మనుషుల మధ్య మానవత్వం లేని మృగాలు వచ్చి మకాం పెట్టాయని చెప్పడానికే వచ్చాను. శ్మశానం లాంటి ఇక్కడికొచ్చి పిశాచాలాంటి వీళ్ళ చేత మాటలు పడొద్దని, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దని అతనితో చెప్పడానికే వచ్చాను.
అంటే నీ వాగుడికి అర్థం మేము మృగాలు, పిశాచాలు, దెయ్యాలు, భూతాలు అనేగా? వాడి మైకం నీకు వదలకే నువ్విలా పేలుతున్నావు. వదలాలి అంటే వాడి జ్ఞాపకాలు గుర్తులు ఏమీ ఉండకూడదే. దీన్ని మా దొరల భాషలో బ్రేకింగ్ అంటారు. బోడి మీ తెలుగు భాషలో పగలగొట్టడం అంటారు.
లక్ష్మి, అక్కడ నువ్వు నాటే మొక్క పువ్వు పూచే నాటికి మన ప్రేమ ఫలించి పెద్దలు దీవించి మన పెళ్లి జరిగిపోవాలి. లక్ష్మి, కళ్ళ ముందున్న పువ్వును చూస్తుంటే నీకేమైనా గుర్తుకొస్తుందా? లక్ష్మి, మన ఆశలకు రూపమైన పువ్వు ఏమడుగుతుందో తెలుసా? తను పూచే సమయానికి ఒకటి కావాలనుకున్న మనం ఎందుకు కాలేదు అని అడుగుతుంది. జవాబు ఏం చెప్తావు లక్ష్మి? తను పుయ్యక ముందు మొక్క నాటేటప్పుడు చెప్పుకున్న మాటలు, చేసుకున్న భాషలు ఎందుకు చెరిగిపోయాయి అని అడుగుతుంది. జవాబేం చెప్తావు లక్ష్మి?
ఏమని చెప్పను, ఎలా చెప్పను? ఒకప్పుడు మూగదాన్నై మాట్లాడలేకపోయాను, ఇప్పుడు మాట్లాడలేక మూగదాన్ని అవుతున్నాను. ఇలాంటి ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని తెలుసుంటే ఎప్పటికీ మూగదానిగా మిగిలిపోయేదాన్ని రంగా, మిగిలిపోయేదాన్ని.
ఏమిటే కోడల పిల్ల, పొద్దున్నే గుమ్మం బయట పరాయి మగాడితో పరాచకాలేమిటి? మళ్ళీ పంచాయతీ పెట్టించి గొడవ పెడితే మంచం మీద ఉన్న మీ నాన్నని బయట చాప మీద పడుకోబెట్టి తల దగ్గర దీపం పెట్టాల్సి వస్తుంది. జాగ్రత్త.
రంగా, కొన్ని పువ్వులు పూయకుండా రాలిపోవడమే మంచిది.
ఏమిటి ఎక్కడికి రమ్మని కబురు చేశావు? నేను ఇంట్లో సంగీత సాధన చేసుకుంటుంటే
ఓ, ఆ సంగీత సాధన ఏదో తోటలో ఉన్నా మీ గెస్ట్ హౌస్లో చేసుకుందామని. మంగళా, నిన్ను చూస్తుంటే కొత్తగా కొన్ని వీణలా ఉన్నా.
నిన్ను చూస్తుంటే వాళ్ళు తడిసిన తబలలా ఉన్నావు.
ఓ, కచేరీ మొదలెడదామా? మంగళా, నేను పట్టుకోపోతే నువ్వు పారిపోవాలి, నేను కోకలాగితే నువ్వు కేక పెట్టాలి, అప్పుడే నాకు హుషారు వస్తుంది.
నిజంగా మన ఇద్దరు ఆలోచనలు ఒకటి కాబట్టి మన ఇద్దరు మనసులు కలిసాయి. నా పద్ధతి కూడా అదే.
అయ్యో, ఏమిటి నువ్వు అనేది?
నేను చొక్కా చించబోతాను, నువ్వు గింజుకోవాలి. నేను పంచలాగబోతాను, నువ్వు కేక పెట్టాలి.
అయ్యో
నేను పట్టుకోబోతాను, నువ్వు పరిగెత్తాలి.
అయ్యో అయ్యో, ఇది ఎక్కడ గొడవ బాబో, ఇప్పొద్దు,
పరిగెత్తి
సరిగా సరిగా సరిగా
అయ్యో ఇప్పొద్దు అన్ని,
సరిగ్గా సరిగమా.
అయ్యో అయ్యో అన్ని ఇప్పేసేట్టున్నావు అయ్యో బాబా,
పంచి దొరికిపోయింది. దొరికిపోయాడు దొరికిపోయాడు దొరికిపోయాడు.
అయ్యో అయ్యో సుందరి డార్లింగ్, అయ్యో.
<laughs> జీతమెగ్గొట్టిన జమీందారు, నీ కూతురు పని సరి పని సరి.
బలవంతం, నన్ను మోసం చేయకదు.
ఈ బలవంతరావు నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయడు. నమ్మకపోతేనే.
అంటే మాధవయ్య గారు ఎక్కడికి బయలుదేరారు?
ఒకసారి అమ్మాయిని చూసొద్దామని.
కూతురికి ఏం తీసుకెళ్తున్నారు ఏమిటి?
ఏముంది బాబు, ఆడపిల్లకి అన్నిటికంటే విలువైనవి నాలాంటి పేదవాడికి అందుబాటులో ఉండేవి పసుపు కుంకాలేగా, అవే తీసుకెళ్తున్నాను.
శుభం, వెళ్ళండి.
మాధవయ్య గారు, మీరు కూతుర్ని చూడటానికి ఎంత తొందరపడుతున్నారో మీరు వెళ్లే బస్సు అంత ఆలస్యమయ్యేటట్టుంది. చూసారా, ముందు అటు వెళ్లే బస్సు వస్తుంది. అల్లరి చేసే సత్యవతి పండంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి. నా బండి మీద ఊళ్ళోకి రావాలి.
రంగా, బ్రతుకులు భగవంతుడు రాసిన రాతలే అయితే నా విషయంలో చాలా అస్తవ్యస్తంగా రాశాడు. మూడు ముళ్ళు పడ్డ ముచ్చట మూన్నాళ్లైనా నిలవకుండానే ఆయన గుండెపోటుతో ఆసుపత్రిలో చేరారు. రాత్రి పగళ్ళు ఆయన మంచం పక్కనే గడిపాను. 2 వారాలు మంచంలోనే ఉన్న ఆయన నాకు కన్నీటిని మిగిల్చి నా కుంకుమ చెరిపేసి తను కన్ను మూసి వెళ్ళిపోయారు. కట్టుకున్న వాణ్ణి పోగొట్టుకున్న నేను కన్న తండ్రిని వెతుక్కుంటూ వచ్చేసాను రంగా, వచ్చేసాను.
మంచి వాళ్ళని బాధ పెట్టడం ఆ భగవంతుడికి ఆనందమేమో సత్యవతి, అందుకే నీకింత అన్యాయం చేశాడు.
రంగా, మీకు జరిగిన అన్యాయం గురించి నాన్నగారు చెప్పారు. పాపం లక్ష్మి ఎంత బాధపడుతుందో. నేను ఒకసారి వెళ్ళి కలుస్తాను.
సత్యవతి, ఏమిటిది?
తెల్లారిపోయిన నా బ్రతుకు నాకు ఇలా తెల్లచీర మిగిల్చింది లక్ష్మి.
సత్యవతి, నేను నమ్మలేకపోతున్నాను. దేవుడు లేని గుడిలా అనిపించే బొట్టు లేని నిన్ను చూస్తున్నా కూడా జరిగిన ఘోరాన్ని నేను నమ్మలేకపోతున్నాను. ఇలా ఆరిన ఆరతిలాగా శోకమూర్తిలా మార్చేసి ఆ భగవంతుడు నీకు చాలా అన్యాయం చేశాడు, చాలా అన్యాయం చేశాడు సత్యవతి.
ఊరుకో లక్ష్మి, నాకు జరిగింది అన్యాయమని బాధపడుతున్నావే, నీకు మాత్రం ఏం న్యాయం జరిగిందని? నాకు తాళి కరువైంది, నీకు తాళి బరువైంది.
సత్యవతి.
లక్ష్మి, రంగడు నువ్వు పాటా పల్లవిలా కలిసి ఉంటారనుకున్నాను, కానీ ఇలా నింగి నేలలా దూరం అవుతారని ఊహించలేదు.
సత్యవతి, మనకెలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది.
తొందరపాటులో పొరపాటుగా ఆ దేవుడు రాసిన రాతలో చెరిపేసి మళ్ళీ రాసుకోవాలి మనిషి.
సత్యవతి, ఏమిటి నువ్వు అనేది?
అవును లక్ష్మి, నా విషయం మన చేతిలో లేంది, మనమేం చేయలేంది. కానీ నీ విషయం అలా కాదు. అర్థం లేని బంధాల్ని తెంచుకోగలిగితే దేవుడు రాశాడనుకునే రాతల్ని గీతల్ని మార్చొచ్చు. నా చేతుల మీదుగా మీ పెళ్లి చేస్తానని నేనన్న మాటలు నిజం చెయ్యొచ్చు. నిజం చేసి తీరుతాను.